హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజైతే ఆవకాయ పచ్చడి పెడుతున్నాను, మామిడికాయ పచ్చడి. దానికోసం అయితే మామిడికాయలు ముక్కలు కొట్టించుకొని తెచ్చుకున్నాను నేను. ఒక అడ్డు మూడు మానికల ముక్కలు అయితే పెడుతున్నాను అనమాట. ఇవన్నీ కొలిస్తే మూడు మానికలు అయినాయి. అన్ని ముక్కలు శుభ్రంగా తుడుచుకొని దాంట్లోపల పొర ఉంటుంది కదా, తీసేసుకొని ఆ ప్లేట్లో వేసుకుంటున్నాను అనమాట. వేసుకున్నది ఇవన్నీ క్లీన్ చేసుకుని వేసుకున్న తర్వాత ఆవాలు, ఇంతలోపల ఆవాలు, ఉప్పు, మెంతులు అవన్నీ ఎండలో పెట్టుకున్నాను. అవి ఎండుతాయి అంతలోపల. ఎండే లోపల ఇవన్నీ శుభ్రం చేసుకుని అవన్నీ మిక్సీ వేసుకుని మెంతి పొడి, ఆవుపిండి, ఉప్పు కూడా మిక్సీ వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకోవాలి. పచ్చళ్ళు కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ముక్కలు రెడీ చేసుకుంటున్నాను. ఇవన్నీ చే క్లీన్ చేసుకుని మిక్సీ పట్టేసుకుంటాను. అవన్నీ ఎండిపోతాయి లోపల. ఇవి ఒక అరగంట పడతాయి అన్నమాట. మీరందరు కూడా ఆవకాయ పచ్చడి పట్టుకున్నారా? నేనైతే ఇప్పుడే పెట్టాను అనమాట కొత్త పచ్చడి. ఇది సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఆవకాయ అంటే అందరికీ ఇష్టం కదండి. ఆవకాయ అంటే చాలు, పప్పు వండుకొని ఆవకాయ వేసుకొని అయినా తినేయచ్చు. ఇంకోండి అయిపోవచ్చినాయి. అవన్నీ ముక్కలన్నీ శుభ్రం చేసుకొని ఒక దాంట్లో పెట్టుకున్నాను. ఉప్పు అయితే ఎండలో నుంచి తీసుకొచ్చాను. ఆవాలు ఎండిపోయినాయి, మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ అయితే వేసేసుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. కలుపుకోవడమే. డబ్బా కూడా తీసుకున్నాను. పెద్ద దీంట్లో కలవదని చెప్పి డబ్బాలు వేసుకొని కలుపుకుందాం అని చెప్పి డబ్బా కూడా తీసుకున్నాను. ఆ డబ్బాలు వేసి కలుపుతుంటే కలవట్లేదు, చెయ్యి తిరగట్లేదు. అందుకని చెప్పి మళ్ళీ బేషన్లో వేసుకున్నాను అనమాట. ఇందులో అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని పసుపు వేసుకుని ముందు ముక్కలకి కలిపేసుకోవాలి, పట్టించుకోవాలి. పట్టించుకుంటే అప్పుడు ఇది ఉప్పు ముక్కలకి అబ్జర్వ్ చేసుకోకుండా ముక్క గట్టిగా ఉంటుంది అనమాట సంవత్సరం దాకా బయట పెట్టుకున్నా సరే. ఇలా చేసుకుంటే ముందు ఉప్పు పసుపు వేసుకుని ముక్కలే బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఆవుపిండి, కారము, ఉప్పు, ఎల్లుల్లిపాయలు, మెంతులు అన్నీ వేసుకుని కలుపుకోవాలి. అందుకని డబ్బాలో వేసుకుంటున్నాను, ఇందులో కలుపుకుందామని.
ముక్కలన్నిటినీ. వేసుకున్న తర్వాత ఇక ఫస్ట్ కారం వేసుకుంటున్నాను. కారం రెండు డబ్బాలు వేసుకున్నాను. మూడు మానికల ముక్కలకి మూడు అరసాళ్ళు కారం, మూడు అరసాళ్ళు ఆవుపిండి, మూడు అరసాళ్ళు ఉప్పు. డబ్బా కూడా చూపిస్తాను. ఆ డబ్బాతోటి రెండు రెండు వేసుకున్నాను అనమాట. అదైతే కరెక్ట్గా సమానంగా అన్నీ సమానంగా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మూడో రోజు కలుపుకోవచ్చు అనమాట. ఆ డబ్బాతో రెండు డబ్బాలు వేసుకున్నాను. కారం, ఆవుపిండి, ఉప్పు, మెంతులు, ఎల్లుల్లిపాయలు వేసి కలిపే ఆయిల్ వేసుకొని రెండు కేజీలు ఆయిల్ అయితే పట్టిందండి. ఇప్పుడైతే ఒక కేజీ ఆయిల్ అయితే వేసుకున్నాను వేసుకుంటున్నాను కలుపుకొని. అదిగోండి మెంతులు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం ముక్కలకి అంతా కలిసేటట్టు కలుపుకొని ఇంకా సరిపోనట్టుంటే పైన మళ్ళీ ఆయిల్ పోసుకున్నాను అనమాట. కలుపుకుంటున్నాను. చెయ్యేమో తిరగట్లేదు అందులో డబ్బాలో, అందుకని మళ్ళీ బేషన్లు వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను అనమాట. అదిగోండి మళ్ళీ బేషన్లు వేసుకుంటున్నాను. ఆ బేషన్లు వేసుకొని మళ్ళీ మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని డబ్బాలో పెట్టేసుకొని బాగా అదిమి పెట్టుకోవాలన్నమాట, గాలి పోకుండా. అప్పుడు మూడో రోజు కూడా ఊట ఊరుతుంది. ఊట ఊరి బాగా పచ్చడి రెడీ అవుతుంది. అప్పుడు మూడో రోజు మళ్ళీ కలుపుకొని మళ్ళీ కావాల్సిన డబ్బాల్లో పెట్టేసుకోవచ్చు, జాడీలో కానీ డబ్బాల్లో కానీ పెట్టేసుకోవచ్చు. ఇదే కలుపుకుంటున్నాను. ఇది టైం పట్టిద్దండి, బాగా టైం ప్రాసెస్. ఎవరు లేరు, ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నేను అన్నీ రెడీ చేసుకుని అందుకే ఎక్కువ టైం తీసుకుంది. అదిగోండి డబ్బాలు వేసేసుకుంటున్నాను.
కలుపుకున్నదంతా డబ్బాలు వేసేసుకొని అదుము పెట్టుకుంటున్నాను. బాగా అదుము పెట్టేసి పైన అయితే ఆయిల్ పోసుకోవాలి. సరిపోలేదు కాబట్టి పొడి పొడిగా ఉంది కాబట్టి ఆయిల్ పోసుకోవాలన్నమాట. అదిగోండి ఆయిల్ కూడా పోసేసుకుంటున్నాను. అంతే అండి. ఇంకా మూడు రోజులు ఉంచుకున్న తర్వాత మూడో రోజు తీసి కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి మూడో రోజు తీసి కలుపుకుంటున్నాను. చేత్తో కలిపితే చెయ్యి మండుతుంది కాబట్టి అందుకని ఇది గరిటె పెట్టుకొని తిప్పుకుంటున్నాను నేను. ఇదిగోండి బాగా కలిసిపోయింది, కలిపేసుకున్నాను. ఇక కావాల్సిన డబ్బాలో పెట్టేసుకోవడమే. బాగానే ఉంది, అంతా సరిపోయిందండి. ఉప్పు కారం అంతా సరిపోయింది. నేను రైస్ కూడా వండేసుకున్నాను కాబట్టి రైస్ రైస్లో వేసుకొని కలిపి టేస్ట్ చూసాను అనమాట. బాగా వచ్చింది, బాగా కుదిరింది పచ్చడి. కలర్ కానీ అంతా బాగా కుదిరిందండి. డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో కావాల్సింది కూడా చిన్న డబ్బాలోకి తీసుకున్నాను. కొంచెం మిగిలింది ఇంకో చిన్న డబ్బాకి అవుతుంది, అది కూడా వేరే డబ్బాలోకి తీసుకొని తర్వాత పెట్టుకుంటాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి రైస్లో వేసుకొని కలుపుతున్నాను. కొంచెం లెంత్ వీడియో అయినా కానీ స్కిప్ చేయకుండా చూడండి. బాగా మీరు కూడా ఇలా చేసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, తినొచ్చు. ఈజీగానే ఈజీ వేలోనే చూపించాను. ఆవకాయ చాలా బాగా వచ్చిందనమాట. అన్నం కాలిపోతుంది, అందుకే అదిగోండి ఆ డబ్బా నిండా, ఈ చిన్నదేమో ఇంట్లో వాడుకోవడానికి. ఇదిగో కలిపేసి టేస్ట్ చూసేసాం అనమాట. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వాళ్ళకి ఇదేనండి మామిడికాయ పచ్చడి చాలా బాగా వచ్చింది. మీరు కూడా పెట్టుకొని చూసి కామెంట్ చేసి తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్ అండి.